హాయ్ హలో, ఈరోజు ఎంతో ఈజీగా రెడీ అయిపోయే టమాటో దొండకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందుకు ముందుగానే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక పది పచ్చిమిర్చి వేసుకొని ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ జీలకర్ర, మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిపోయిన దొండకాయ ముక్కల్లో కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు టమాటో, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా చింతపండు కూడా వేసుకొని మొత్తం ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాల పాటు మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గిపోయిన దొండకాయ ముక్కలు ఒక ఐదు నిమిషాల పాటు చల్లార్చుకుందాం. మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, ఒక వెల్లుల్లిపాయ వేసుకుని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మనం ముందుగానే రెడీ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. పోపు కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకుందాం. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలోకి పోపు వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా రెడీ అయిపోయే టమాటో దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి.